శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Rama. Sundarakanda హనుమంతుని లంకా ప్రవేశము. ఇంతలో అటువైపుగా రాక్షసులు వస్తుంటే అక్కడే ఉన్న చెట్టుపైనెక్కి కూర్చున్నాడు హనుమంతుడు. ఆ రాక్షసులు ఆ చెట్టు క్రిందకి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వారి మాటల మధ్యలో సీత అనే పదం వినిపించి హనుమంతుడు కుతూహలంగా విన్నాడు. అనుకోకుండా సీతమ్మ సమాచారం కొంత తెలియడం చేత సందేహం వదిలి ఇక్కడ సీతాదేవిని తప్పక చూడగలనని ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే సమయమున లంక అంతా దీపాలతో కోటి సూర్యులు ఒక్కసారిగా విరజిమ్మిన కాంతి వలె తళతళలాడుతూ స్వర్గాన్ని మరిపించేయుచున్నది. అందరూ నిద్రపోవు వరకు అక్కడే ఉండి తరువాత తన రూపం మార్చుకొని చిన్న కోతిగా తయారై ఎవరికంటా పడకుండా అతి జాగరూకతతో సుహేదాద్రి దాటి లంకా ద్వారం చేరుకున్నాడు. ఆ ద్వారాన్ని కాపలా కాస్తున్న లంకిని అనే రాక్షసి హనుమంతుణ్ణి పట్టుకొని ఈ కోతి ముఖానికి లంకా ప్రవేశం కావాలా అంటూ గట్టిగా మొట్టింది. హనుమంతుడు ఆ మొట్టుకు కోపించి దాని ముఖం మీద ఒక్క చెరుపు చెరిపాడు. ఆ చెరుపుతో దానికి పండ్లూడిపోయి రక్తాలు చిమ్ముగా భయపడి రెండు చేతులు జోడించి, శరణు వానర వీరా శరణు, నేను ఈ లంకను కాపాడుతున్న శక్తిని, నన్ను లంకిని అంటారు, నీకు జయం జరుగుతుంది, వెళ్ళిరా వాయుపుత్ర అని లంకాదేవత అదృశ్యమైంది. అక్కడ నుండి మారుతి నిర్భయంగా లోపలకు వెళతాడు. ఇంటింట వేదఘోషాలు వినివస్తున్నాయి. దేవాలయాల జయఘంటానాదాలు, ఎటు చూసిన అందమైన పూల చెట్లు, వాటి నుండి అప్పుడే వికసించిన పువ్వుల పరిమళంతో చల్లగా వీస్తున్న గాలి, ఆహా ఏమి వైభవము! స్వర్గముకు ఈ లంక ముందు దిగదుడుపు కదా అనుకుంటూ ముందుకు సాగాడు. హనుమ అంతఃపుర ప్రవేశము. సామాన్య వానర రూపంతో లంకలోని మేడలు, మందిరాలు, గోపురాలు మొదలగు అన్ని ప్రవేశాలు వెతికాడు. సగము రాత్రి అయింది కానీ సీతా జాడా మాత్రం తెలియదు. ఇక చూడవలసింది ఒక అంతఃపురం ఒకటే అనుకుని మెల్లగా ప్రాకుతూ అంతఃపురంలోని ప్రవేశించాడు. రావణుడు గాఢ నిద్రలోనున్నాడనుటకు నిదర్శనము అతని గురకయే. అతని ప్రక్కనే నిద్రపోతున్నది సీత కాదు కదా.
ఛీ, ఇంతటి దురాలోచన వచ్చినది! ఈ మహాసాధ్వి సీత రావణాంతఃపురంలోని ఉంటుందా? అలా జరగదు అనుకుంటూ బయటికొచ్చి గుర్రపుశాలలో కూడా చూసి సీత కనరాక విసుగు చెంది ఒకచోట కూర్చొని ఆలోచిస్తూ చుట్టూ చూడసాగాడు. కొంత దూరంలో ఒకచోట కనిపించగా, ఓహో, అక్కడ చూడలేదు కదా అనుకొని చెట్లపై నుంచి గెంతుకుంటూ ఆ తోటలోకి చేరాడు హనుమంతుడు. హనుమంతుడు సీతను చూచుట మాట్లాడుట. ఒక చెట్టు నుండి మరొక చెట్టుపైకి గెంతుకుంటూ తోట మధ్యకు చేరుతుండగా జయాభవ దిగ్విజయీభవ లంకేశ్వర అంటూ భటులు కాకడాలు పుచ్చుకొని తానున్న వైపుగా రావడం చూచి పక్కనే దట్టముగా నున్న చెట్టుపై కూర్చొని ఏమి జరుగుతుందోనని చూడసాగాడు హనుమ. అదే సమయమున రామ రామ అనే మాటలు వినిపించగా క్రిందకు చూశాడు. రాక్షస స్త్రీల మధ్య కూర్చొని ఉన్న స్త్రీని చూశాడు. ఆమె నోటి వెంట రామ అనే పదము వెలువడుతున్నది. సందేహము లేదు, ఆమె సీతమ్మ తల్లే అని నిర్ధారణ చేసుకొన్నాడు. అయితే అంతఃపురంలోని నిద్రిస్తున్న రావణుడు ఇంతట్లో ఇక్కడికెందుకొస్తున్నట్లు అనుకొన్నాడు. కొంతమంది భటులు వెంటరాగా రావణుడు ఆ చెట్టు క్రిందకి వచ్చాడు. సీతనుద్దేశించి, సీత, ఏం ఆలోచించావు? అరణ్యాలలో కందమూలాలు తింటూ ఇల్లు వాకిలి కోల్పోయి రాజభ్రష్టుడైన రాముడు కావాలా, ఇంద్ర సౌఖ్యాలు కలిగించే రావణుడు కావాలా అని అడిగాడు. చీ దుర్మార్గుడా, భర్త ఇంట్లో లేనప్పుడు దొంగతనంగా తీసుకొని వచ్చావు కనుక బ్రతికి బయటపడ్డావు. నీవు బుద్ధి మార్చుకొని నన్ను రాముడికి అప్పగించు, రాముడు కరుణిస్తాడు. నీ మండోదరి మాంగళ్యం నిలుపుకో. ఇంతకన్నా చెప్పువలసినది ఆలోచించవలసినది ఏమీ లేదు. అలా చేయకపోతే రావణ, నా భర్త వచ్చి నిన్ను హతమార్చి నన్ను తీసుకొని వెళ్ళడం మాత్రం జరుగక మానదు అని చెప్పింది సీత. రావణుడు కోపంతో, చాలించు, 14 లోకాలు గెలిచిన నన్ను ఆ మానవాధముడు సంహరించడం అది జరగని పని. 10 నెలల నుండి రాలేని వాడు ఇంక ఏమి రాగలడు? అయినా మరో 2 నెలలు గడువు ఇస్తున్నాను. ఈ లోపలే నీ మనస్సు మార్చుకో అంటూ వెళ్ళిపోయాడు.
కాపలా ఉన్న రాక్షస స్త్రీలు కొంతసేపు సీతను భయపెట్టి అలాగే నిద్రలోకి జారుకున్నారు. వెంటనే హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి వచ్చి, తల్లి సీతమ్మ తల్లి వందనములు అంటూ చేతులు జోడించి ఎదుట నిలిచాడు. విరబోసిన వెంట్రుకలతో వాడిపోయిన ముఖంతో శోకదేవతలా ఉన్న సీత హనుమంతుని మాటలకు త్రుళ్ళిపడి చూసింది. అది కూడా రాక్షస మాయనని భావించి సమాధానమే ఇవ్వలేదు. ఆంజనేయుడు అది గ్రహించి, అమ్మ, నేను రాముని దూతను, వాయుపుత్రుడను అని పరిచయము చేసుకొని శ్రీరామునికి పరిచయము నుండి జరిగినదంతా వివరించి, తల్లి, ఇదిగో శ్రీరామచంద్రుడు నీకు ఆనవాలుగా పంపిన అంగుళీకము అని ఆ ఉంగురాన్ని ఇచ్చాడు. సీతాదేవి ఆ అంగుళీకమును చూసి రాముని చూసినంత సంబరపడి అంతలోనే విచారవదన అయినది. అది చూసి ఆంజనేయుడు, విచారించకమ్మా, త్వరలోనే రావణుని హతమార్చి రాముడు నిన్ను తీసుకొని వెళ్ళగలడు. అది ఆలస్యమవుతుందనిపిస్తే నీ అనుజ్ఞ అయితే నేనే నిన్ను తీసుకుని వెళ్ళి తెల్లవారేలోగా రాముని వద్దకు చేరుస్తాను అని వినయముగా చెప్పాడు. అందుకు సీత ఆశ్చర్యపడుతూ, ఇంత చిన్నవాడిన నువ్వేమీ చేయగలవు అనగా, సందేహము వలదు తల్లి అంటూ ఆంజనేయుడు తన విశ్వరూపమును చూపించాడు. అది చూసి సీతాదేవి మరింత ఆశ్చర్యపోతూ, నాయన ఆంజనేయ, నీవు సమర్థుడవే గాని ఇలా చేస్తే లోకము రాముడు చేతగానివాడి ఉంటుంది. చాటుగా వెడితే రావణునికి మనకు తేడా ఏముంటుంది? అందుచేత రామచంద్రుడు ఈ రాక్షసుని యుద్ధంలో చంపి నన్ను తీసుకొని వెళ్ళడమే సరి అయిన పని. నా అవస్థ శ్రీరామునికి తెలిపి తొందరలోనే రావణుని చంపి ఈ చేర నుండి విడిపించమని ప్రార్థించానని చెప్పు అని తన శిరోమణిని తీసి రామునికిమ్మని ఆంజనేయునికి ఇచ్చింది. అది తీసుకొని కండ్లకద్దుకొని లంకలో తన పరాక్రమం చూపుటకు ఆమె అనుజ్ఞ గైగొని రామనామస్మరణ చేస్తూ అశోకవన ప్రాకారం విరిగి పడేలా ఒక్క తన్ను తన్నాడు. శ్మశానంగా మారిన అశోకవనము. అశోకవనమంతా చెల్లాచెదురు చెల్లి చెట్లను పీకి ఎక్కడికక్కడ విరగొట్టి వనమంతా శ్మశాన వాటికగా తయారు చేశాడు. అప్పటికే తెల్లవారిపోవట చేత తోటల కాపలా వాళ్ళు ఆంజనేయుని పసిగట్టి ఎదురించి యముని వద్దకు ప్రయాణము కట్టారు. చావు దెబ్బలు తిని ప్రాణాలు దక్కించుకున్న కొంతమంది రాక్షసులు పరిగెత్తుకుపోయి ఈ విషయమును రావణునికి చెప్పారు. అంతమంది వీరులను ఒక్క వానరుడు చంపడమా అని ఆశ్చర్యపోతూ ఆ కోతిని తీసుకుని రమ్మని అక్షయ కుమారును పంపాడు. అక్షయుడు వెళ్లి బాణాలతో ఆంజనేయుని ఎదుర్కొన్నాడు. ఆంజనేయుడు ఆ బాణాలన్నిటినీ పూచిక పుల్లలా వలె విరివేసి తన గదతో అతని తలపై ఒక్క దెబ్బ వేశాడు. ఆ దెబ్బతో అక్షయుడు కూడా చనిపోయాడు. అది తెలిసిన రావణుడు మండిపడుతూ ఇంద్రజితును పంపాడు. శ్మశానంగా మారిన వనముల్లో అడుగుపెట్టిన ఇంద్రజితు కోపంతో ఆంజనేయుని చూశాడు. ఈ కోతి సామాన్యమైనది కాదు అనుకుని అతి జాగరూకతతో మాయోపాయమున బాణవర్షం కురిపించసాగాడు. ఒక బాణము ఆంజనేయుని బాధింపలేకపోయింది. ఇక లాభం లేదనుకుని బ్రహ్మాస్త్రము ఉపయోగించాడు. అన్ని విద్యములు కులంకుశంగా తెలిసిన ఆంజనేయుడు కావాలనే బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోయాడు. బ్రహ్మాస్త్రముచే బంధింపబడిన ఆంజనేయుని తన రథంపై వేసుకొని రావణుని కొలువులోనికి తీసుకుని వెళ్ళాడు ఇంద్రజిత్. లంకా దహనము. కొలువు బయట రథం ఆపి ఆంజనేయుణ్ణి కొలువులోనికి తీసుకొని వెళ్ళాడు. ఆంజనేయుని యొక్క విదిలింపుతో బ్రహ్మాస్త్రం పట్టు విడిపోయింది. సభా మధ్యమున నిలిచిన ఆంజనేయుడు రావణుని చూసి అతని తేజస్సుకు చాలా ఆశ్చర్యపడినాడు. అంతలోనే రావణుడు కోపంతో, లంకలో ఎలా ప్రవేశించావురా కోతి? ఇంతకీ నీ ఎవడు? అసలు ఎందుకు వచ్చావు? అశోకవనమును పాడు చేయుటకు కారణమేమిటి అని గద్దించాడు. అందుకు మారుగా హనుమ, సభా మర్యాద తెలియని ఓ రాక్షసు రాజా, కొంచెం ఆగు, నీ ప్రశ్నలకు సమాధానం చెబుతాను అంటూ రావణుని ఎదురుగా అతనికన్నా ఎత్తుకు తోకను చుట్టుకొని దానిపై కూర్చున్నాడు. ఇంకా ఇప్పుడు విను రావణ, నేను శ్రీరామచంద్రుని బంటుని, సుగ్రీవుని మంత్రిని, వాయుపుత్రుడను. రాముడు పంపగా వచ్చాను. సీతమ్మను చూశాను. కాని నీకు బుద్ధి చెప్పి వెళ్ళాలనిపించి అశోకవనమును ధ్వంసం చేశాను. నీవు పరాకాంతలను మోహించే పాపాత్ముడవు.
జగన్మాత అయిన సీతాసాధ్విని తీసుకొచ్చి నీ గుండెలపై అగ్నిని రగిలించుకున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. శ్రీరాముడు సుగుణాధాముడు. సీతమ్మను అప్పగించి శరణు వేడితే బ్రతికి ఉంటావు, లేదా నీకు సర్వనాశనము తప్పదు అని హెచ్చరించడానికి ఇంద్రజిత్తుకు బందీగా పట్టుబడ్డాను. హనుమంతుని మాటలు భరించలేని రావణుడు, ఈ వ్యర్థ ప్రలాపములను కట్టిపెట్టరా కోతి! రాక్షసులను ఉద్దేశించి, రాక్షస వీరులారా, వీడిని చంపి పారేయండి, అప్పుడు రాముడేమి చేయగలడో చూద్దామన్నాడు. అప్పుడు విభీషణుడు లేచి, అన్నా, దూతను చంపడము రాజధర్మం కాదు అని చెప్పగా, సరే అయితే కోతికి తోకము కనుక దానికి నిప్పంటించి, అయితే కోతికి తోక ముఖ్యము కనుక దానికి నిప్పంటించనమని ఆజ్ఞాపించి కొలువు నుండి వెళ్ళిపోయాడు రావణుడు. రాక్షసులు హనుమంతుని తోకకు గుడ్డలు చుట్టి నూనెలో ముంచి నిప్పంటించి వదిలేశారు. అయితే హనుమంతుడు తన మిత్రుడు వాయుదేవునికి కొడుకు ఆగుట చేత అగ్ని ఏమీ బాధించలేదు. హనుమంతుడు వీధి వీధి పేట పేట తగులు పెడుతూ లంకంతా తిరిగి అగ్నిమయం చేశాడు. మంటలు ఆకాశమంటుకున్నాయి. అగ్నికి వాయువు కూడా తోడైనాడు. దానితో లంక నగరమంతా శ్మశాన వాటికగా మారిపోయింది. హనుమంతుడు సముద్రము వద్దకు వెళ్ళి తోకకు ఉన్న నిప్పును చల్లార్చుకొని మరలా సీతాదేవికి వచ్చి ఆమె వద్ద సెలవు తీసుకొని అమితోత్సాహముతో క్షణాల మీద సముద్రమును దాటి మహేంద్రగిరి మీద దిగాడు. జాంబవంతుడు, అంగదుడు మొదలైన వారంతా ఒక్కసారిగా హనుమంతుని కౌగలించుకొని క్షేమముగా తిరిగి వచ్చినందుకు ఆనంద బాష్పాలు రాల్చారు. సీతా సమాచారము తెలుసుకొని గలినందువలన వారంతా సంతోషముతో పొంగిపోతూ నిమిషాల మీద కిష్కింధకు చేరారు. హనుమంతుడు తెచ్చిన సమాచారము. అన్ని దిక్కులకు వెళ్ళిన వానరులు నిరుత్సాహముతో తిరిగి రావడం చేత సుగ్రీవాదులు సీతా జాడ తెలియలేదేమని బాధపడుతున్నారు. ఒక్క శ్రీరామచంద్రుడు మాత్రము హనుమ సాధించుకుని వస్తాడని ఎదురు చూడసాగాడు.
హనుమంతుడు వచ్చి రావడంతోనే శ్రీరామునికి ప్రదక్షిణాపూర్వక నమస్కారములు చేసి, ప్రభు, చూశాను సీతమ్మను. నా తల్లి తమకు ఆనవాలుగా ఇచ్చిన శిరోమణి ఇదిగో అంటూ ఇచ్చాడు. శిరోమణిని అందుకున్న శ్రీరాముడు హనుమంతుని కౌగిలించుకున్నాడు. తర్వాత లంకలో జరిగిన సంగతులను సీతమ్మ దీనావస్థను వివరించాడు. శిరోమణి చూసి సీతను చూసినంత సంతోషించాడు శ్రీరాముడు. సుగ్రీవుడు నలువైపులా ఉన్న వానర శ్రేష్ఠులనందరినీ రప్పించాడు. ఒక శుభముహూర్తమున రావణునిపై యుద్ధానికి బయలుదేరాడు. Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Rama.